ఏం మాట్లాడుతున్నావురా? ఏ ఏ మాట్లాడుతున్నావు? రాలేవురా పైసలు, చెప్తుండ్రా, దమ్దమ్ చేయకురా.
దిమాగ్ లేదా అబ్బే మీకు? హోటలానికి గలలు పడని అంతా తీసి మార్కాలనుకుంటున్నారా? పైసల ముఖం చూసుకుంటారా, దోస్తాల ముఖం చూసుకుంటారా బే? అర్థం కాదా బే?
दोस्त ऐसा जिंदगी में हर किसी को मिले।
నువ్వు ఎట్లా అనుకుంటున్నావు? ఏ పైసలు ఇస్తా,
ఆగుండి బే, ఆగురా, అవునరా.
ముడ్డా గిడ్డా అంటారు ఏమో. ఆడు ఏం మాటలు మాట్లాడుతున్నానా?
కొట్లాడకండి,
చిత్ర చిత్ర హింసక మృత్యు మృత్యు ఘంటిక ముచ్చగాల ఏకకాల.
ఆగుండి, మాట్లాడదాం, ఆగుండి. ఎందుకు అట్లా చేస్తున్నారు, ఉరుకులాడుతున్నారు?
మొరటుతనం, మొండి ఘటం, ఎరుగమటాయే కపటం, నిప్పులతో చెలగాటం మనకి.
కొట్లాడరు అనుకో గుద్ద వాళ్ళ కొడతాం మేము.
మా ఫోన్ పేలకు పైసలే రాలేరు అసలు.
పైసలు రాని ఎట్లా ఇస్తాం?
నువ్వేమన్నా వేసుకో, ఇవ్వనో రా చూసుకో.
అరే నాకు తెలియదురా, అయ్యా పైసలు ఇయ్యనేమి ఏమని చేసుకోపో.
ఏడుంటారు మీ చిల్లర నోళ్ళు, ఏడుంటారు నాయన. ఏ ఇప్పుడు ఇదే బాధ ఉంటుంది మీతో. నీ అమ్మ ఏం అర్థం కాదు. అంతా అయిపోయినాక కొట్లాడుతారేం బే? మెంటల్ వాళ్ళు ఉన్నారా?
దావత్ చేసుకో మరమై.
పైసలు నారా నీతా?
తున్నారా నీ తున్నా?
నా తల్లి మోహన్ కృష్ణ ఫోన్ చేసి అడుగుతా.
ఫోన్ చేయమాలా.
హలో
హలో మోహన్, పైసలు నారా నీతా?
చెప్పరా. ఏ లేవురా.
అరే రెండు వేలు దూరం ఎట్లా?
రెండు వేలు ఏమో ఉన్నాయో లేవో చూడాలి.
ఇక చూసి కొట్టరా, దావా చేస్తాం మనం అందరం.
సరే జరసేపు అయినాక చూస్తా, లేవు అనుకుంటా నా తగిటంగా.
ఇక చూడరా,
సరే సరే, మా నాయన ఏనాయి తర్వాత కొడతా అంటే కొడతా చూడు.
వారం అయినాక కొడతా.
సరే
సరే
కొట్టినాక ఫోన్ చేస్తాను.
సరే సరే.
ఏం మాట్లాడా
హలో ఆ మోహన్.
అరే రెండు వేలు లేవు, పదిహేను వందలు కొట్టినా.
సరే ఓకే.
సరే.
ఆగరాడు, పైసలు కొట్టి చదువుతాం ఫోన్ పేలా. వీడు పైసలు కొట్టిన ముడ్డ కన్నడ పైసలు రాలేవు, ఏం రాలేవు.
ఆడమోడారా నాయన కొట్టినట్టు.
మా స్క్రీన్ షాట్ ఎట్లా పంపించిండు వీడు? ఫోన్ చేస్తామా వానికి?
ఏమో ఫోన్ చేయడానికి లేపాడు ఇప్పుడు.
హలో
అరే అమ్మ నా అకౌంట్ నాకు పైసలు రాలేవు రా. ఏ
మొన్న కట్ట అయినాయి కదా.
ఏ ముడ్డగా పైసలు రాలేవు, ఏం రాలేవు, ఇట్లా కొట్టినా బే.
అవి కొట్టండి, నాతో కట్టెట్లయితేరా మరి.
నా ముడ్డ ఇక్కడికి రారా నువ్వు ఫస్ట్.
వస్తున్నా.
ఏమన్నారు చెప్పు.
యాప్ షీట్ కన్నా ఉందా?
సరే వస్తున్నా
జల్దీ దారి.
వస్తున్నాను. ఎప్పుడు చూడు మీరు పైసలు కాడ మా దగ్గర దింగుతారు ఏమ్రా, పైసలు కొట్టంగా పైసలు రాలేవు అంటారు మళ్ళా.
ఏడొచ్చినా పైసలు రాలేవు, ఏం రాలేవు, నువ్వు ఎట్లా మాట్లాడతావురా?
స్క్రీన్ షాట్ చూపిద్దా?
రాలేవురా పైసలు, చెప్తుండ్రా, దమ్దమ్ చేయకురా.
చూపిస్తాను.
ఫోన్ పేలో చూసుకోరా కావాలంటే నువ్వు.
ఫోన్ పే చూసుకో, రాలేవు పైసలు.
ఇదేం దిరా మరి, పైసలు కాకపోతే ఏం కొట్టినా మరి?
అరే స్క్రీన్ షాట్ పైసలు వస్తలేవురా అసలు, నా ఫోన్ పేలకు పైసలు రాలేవు.
మరి నాతో కట్ అయినాయారా?
అరే నాకు తెలియదురా, అయ్యా పైసలు ఇయ్యనేమి ఏమని చేసుకోపో.
అయ్యి పైసలు ఇవ్వవు మా మజాక్, పైసల కాడ మజాక్ చేస్తారేంద్రా మీరు ఎప్పుడు చూడు.
అయ్యి ఏ రాలేవురా పైసలు అంటే ఎట్లా మాట్లాడతావురా నువ్వు?
అరే నాతో కట్ అయినారా మరి, మరి నేనేం చేద్దు?
ఏ ఏమని చేసుకో, నీ తప్ప అది, నాతో రాలేవు పైసలే నీ అని.
అయ్యి బతిమిలాడితే నేను ఇచ్చిన.
అయ్యి
అయ్యి మా ఫోన్ పేలకు పైసలే రాలేరు అసలు.
పైసలు రాని ఎట్లా ఇస్తాం?
నువ్వేమన్నా వేసుకో, ఎవరన్నా రా చూసుకో,
పైసలు రాలేవు ఇయ్యని ఏమన్నా చేసుకోరా, చూసుకుందాం.
ఎవరన్నా చూసుకో.
అలా అలా లొల్లు పెట్టుకుంటున్నా.
అరే నాతో కట్ అయినాయారా?
అరే వరలాకరా, ఓకే పైసలు పోయినాయిడా, దిమాగ్ ఖరాబ్ అవుతుంది వరలాక్.
ఫోన్ చేయాలి అన్న, ఫోన్ చేసిస్తా.
ఎవరికి ఫోన్ చేస్తున్నావురా?
అన్న ఫోన్ చేస్తున్నా, లొల్లి చేయకుండా మీరు.
హలో,
అలా నేను కొట్లాడుతుంది అలా.
ఎవరెవరా?
మా అయ్యా అన్న అడ్డా లేదు మోహన్ కృష్ణ అన్న.
ఏమైందంట?
ఏమో
సరే, ఏమన్నారు మీరు ఇప్పుడు?
యాప చెట్టు కాడ ఉన్నాం దానా.
సరే సరే, వస్తున్నా వస్తున్నా, రెండు నిమిషాలు వస్తున్నా.
దా. ఆ.
ఏమైందిరా?
పైసలు కొట్టినాడా పైసలు రాలేం రాలేవనా? మళ్ళీ పైసలు ఎట్లా చేయాలనికి
ఎక్కడి పైసలు, ఏం కథ?
అరే వీళ్ళు దావత్ చేసుకుంటున్నా అంటానే అడిగిరానా, తలిగారు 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 అంటేనే పదిహేను వందలు ఉండే సెట్ అయినాయి. అక్కడికి అడిగితే అలాగిలా కడితే వేరేలా వేరేలా కడిగినా వీళ్ళు ఇస్తామన్నారు వారం లోపల.
నీతో పైసలు ఎక్కడికి కొట్టనీకే కొట్టిరంట కదా,
అసలు రాలేవరా? ఫోన్ పేలకు పైసలే రాలేవు
రాలేవంట కదా. మరి స్క్రీన్ షాట్ ఎట్లా పెట్టినావు?
స్క్రీన్ షాట్ ఉన్నదా అన్న?
స్క్రీన్ షాట్ పెడితే అకౌంట్లోకి పైసలు పోలేవంట కదా.
అవి కొట్టినాక ఏమో ఎట్లయితే ఇగో చూడన్నా పైసలు కట్ అయినాయి, ఇగో స్క్రీన్ షాట్ ఇట్లా మన వన్ పేరు ఒకటి ఉన్నది చూడు.
ఇక్కడ స్క్రీన్ షాట్ చెప్పి ఇక్కడ నువ్వు పదిహేను వందలు కొట్టిన కదా, స్క్రీన్ షాట్ చూపిస్తున్నాడు.
నాతో రాలేవనా అసలు పైసలు ఒక్క రూపాయి కూడా
మా ఒక్క రూపాయలు
నీ అకౌంట్ ఓపెన్ చేయి, నీ అకౌంట్ ఓపెన్ చేయి.
రాలేవు. ఇంకో ఒక్క రూపాయి రాలేవు.
నీ ట్రాన్సాక్షన్ కాలేదు కదా ఇంక అసలు.
మొన్న అంత కట్ అయినాయి కానా మరి.
అసలు మేము ఎవడు కొట్టుకోమన్నాడు, ఎందుకు అడిగినావు, ఏంది పైసలు ఎక్కడ, మీరు ఏం నాటకాలు చేస్తున్నారు అర్థం అయితే లేదురా.
వీడు మొడ్డాడు మరి ఫోన్ చేసిండు అన్న దావా చేసుకుంటున్నాని.
పట్టుకో నీ ఫోన్ పట్టుకో, కొట్లాడకండి,
ఉడ్డా గిడ్డా అంటారు ఏమో, ఆడ ఏం మాటలు మాట్లాడుతున్నానా?
చిత్ర చిత్ర హింసక మృత్యు మృత్యు ఘంటిక ముత్యకాల ఏకకాల.
గలీజ్గా మాట్లాడుకోకండి, నిదానం మాట్లాడుకోండి. పైసలు మీ నాయన అడుగుతాడు నీకు, పైసలు అడుగు.
మా నాయన అడిగితే ఏం చేస్తానా మరి, నాకు అడుగుతాడు, వేరే వాళ్ళతో మళ్ళా కొట్టించిన.
నీకు దిమాగ్ లేదారా పైసలు కూడా నీకు? ఆయనకి దిమాగ్ లేదా?
వాడు అడిగిండు అన్న దావత్ ఉందని, తలగంగా తలగంగా నేను కొట్టినా.
పట్టు ఫోన్ పట్టుకో. సరే ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నారు చెప్పండి.
నాతో పైసలు రాలేవు, నేను కొట్టడానికి సంబంధమే లేదు.
ఇట్లా సంబంధం లేదంటే నేనేం చేస్తానా మరి?
అరే ఇక్కడ రారా, అట్లా పోతే ఎందుకు వస్తున్నావు?
తలియంగా తలియంగా.
ఇక్కడ రారా మాట్లాడదాము.
అయ్యి నాకు రాలేవరా పైసలు?
నీవు ఇక్కడ రా మాట్లాడదాం. రాకుంటే ఏమి దాని మ్యాటర్ పక్కన పెట్టు. పైసలు అది ఇప్పుడు పదిహేను వందలు ఒకటి కాదు రెండు కాదు కదా, పదిహేను వందలు.
నాతో వచ్చుటే ఎట్లా ఇస్తుంది, నాకు రాలేవు అసలు.
నీ అమ్మ మీరు అర్థం కాని తాకట్లు పెట్టుకుంటారు నాయన మనుషులు. మీరు వచ్చిన యారా ఇంతకు
రాలేవు. మేము ఫోన్ పే ఫోన్ చేసిండు చూసినాం మేము.
ఏ ఇప్పుడు కొట్లాటలు నారా? మీ అందరు ఎప్పుడు కొట్లాడుకుంటూనే ఉంటారు రా?
ఒక్క రూపాయి రాలేవు.
చిల్లర చిల్లర నోళ్ళు ఎందుకు పెట్టుకుంటారా?
అరే చిల్లర రోజులు లేదన్నా పైసల కాడ మజాక్ దింగుతారు.
సరే ఇప్పుడు రాలేమంట బో, ఇడిచిపెట్టి ఏం కాదు, ఇడిచిపెట్టు.
ఇడిచిపెట్టడానికి ఎట్లా మా నాయన నాకు అడుగుతాను, మరి నేనేం చేద్దాం?
అడిగితే ఏమన్నా వాడు చెప్పరా, ఇప్పుడు రాలేమంట కదా, అంత ఎట్లా గెలిస్తాడు?
మరి నేనేం చేద్దానా? నాతో కట్ అయినాయి ఇక.
వాంత రాదు, ఆడేం చేస్తాడు రా? వాంత రాదు, నేనేం చేస్తాడు?
ఇడిచిపెట్టు ఉంటారు మీ చిల్లర నోళ్ళు ఇడిచిపెట్టు నాయన. ఏ ఇప్పుడు ఇదే బాధ ఉంటుంది మీతో. నీ అమ్మ ఏం అర్థం కాదు.
అసలు నాకు పైసలు రాలేవనా? నేను ఇయ్య, నాకు సంబంధమే లేదు అసలు.
ఈడేందన్నా ఇంటికి పైసలు కొట్టడానికి ఇట్లా చేస్తుండు మనిషి. నువ్వు ఎట్లా అనుకుంటున్నావు?
ఏ కాదురా, ఏ
ఏ పైసలు ఇస్తావా ఇక?
ఏం రా నీకోసం
ఆగుండి బే, ఆగురా, ఆగుండ్రా.
ఏ
మీరు చిల్లర లెక్కలు చేయకుండా రా పిల్లగాళ్ళు.
రా?
నన్ను ఎందుకు గెలిపించారురా?
అది గల పడుతున్నాడా?
నన్ను ఎందుకు గెలిపించుకున్నారా మరి మీరు? కొట్లాటోళ్ళు మొడ్డగాళ్ళు నన్ను ఎందుకు గెలిపించారు? ఆగుండి మాట్లాడదాం, ఆగుండి. ఎందుకు అట్లా చేస్తున్నారు, ఉరుకులాడుతున్నారు?
మొరటుతనం మొండిఘటం ఎరుగమటాయే కపటం నిప్పులతో చెలగాటం మనకి.
ఏం దోస్తాను రా? దోస్తాను పైసల ముఖం చూసుకుంటారా, దోస్తాను ముఖం చూసుకుంటారా? బే అర్థం కాదా బే?
అరే
दोस्त ऐसा जिंदगी में हर किसी को मिले।
ఇక్కడ కూర్చుందా? ఇక్కడ కూర్చో, నీ కూర్చో, కామోషి కూర్చోరా దగ్గరకు. ఇక్కడ రా, కూర్చో, ఇక్కడ కూర్చోరా, చెప్పేది నేను కూర్చో. ఇక్కడ దారా, ఇక్కడ కూర్చోరా వచ్చి.
అరే పదిహేను వందలు ఆయన ఒకటి కాదు రెండు కాదు కూర్చోమంటావు, వాడేమో అంటాడు పైసలు.
ఇప్పుడు మీరు పైసల గురించి ఎట్లా కొట్లాడతామంటారా చెప్పండి.
నాకు రాలేవరా పైసలు చెప్తున్నాడు.
ఇప్పుడు నేనేం చెప్తున్నా, నీ ఊసు. ఎందుకు ఊరికి ఎందుకు లేస్తున్నారా? నీ ఒట్లానికి ఊరికి ఎందుకు లేస్తున్నారు?
అయ్యి మరి ఎట్లా మాట్లాడుతున్నాడు?
దిమాగ్ లేదా అబ్బే మీకు? ఊరికి ఒట్లానికి గలలు పడని అంత తీసి మార్కాలనుకుంటున్నారా?
అరే కొట్లాడుతున్నా నాన్న, పోయి స్టేట్మెంట్ తీసుకొద్దామంటున్నా.
అరే అరే ఆగరా, చెప్పేది అర్థమై చెప్పేది అర్థమైందా? అరే నీకు ఒకటే మాట చెప్తున్నా, కొట్లాడితే కాదు, పొద్దుగాల బ్యాంకుకో, బ్యాంకు పోయి నీ స్టేట్మెంట్ తీసుకో. నీకు పైసలు వస్తేనే అంత పైసలు, అర్థమైందా? తెల్లారని తెల్లారిన దగ్గర ఓపిక పట్టు. నీకు పైసలు పోయినా నీకు బాగున్నది కదా, ఇంక పైసలు రాలేవా నీకు బాగున్నది.
అవు నాతో కట్టాయినే కానా మరి.
అని పైసలు రాని నీకు ఇట్లా పైసలు ఎట్లా ఇస్తాడు బే? అవులా నేను నీకు కట్టాయినే రా. నీ అమ్మ మీకు అర్థం కాదు. అరే నువ్వు అందుకే రా పొద్దున బ్యాంకు పోయి స్టేట్మెంట్ తీసుకో.
సరే సరే పొద్దుగా చూసుకుందాం.
స్టేట్మెంట్ తీసుకున్నాక నీకు పైసలు వస్తేనే పైసలు, అర్థమైందా? అంతవరకు కామోషిగా గుద్ద నోర్మూసుకొని కామోషిగా ఉండి కొట్లాడడానికి గుద్ద వాళ్ళ కొడతాం మేము. పొద్దుగాల చూసుకుందాం, మాట్లాడదాం. నటరా ఇక్కడ ఉంటే మీరు ఇద్దరు అవలప్పు గలలేక కొట్లాడతారు. నడు ఫస్ట్ ఇంటికి నడు. ఏ నడలాడు నడరా.
ఇటువంటి మూట వాడు ఏమిటికి పైసలు తీసుకోవాలనో ఏమో మరి. నేనేం చెప్తే ఇప్పుడు మా నాయనకు?
ఏం మాట్లాడుతున్నావు రా? ఏ మాట్లాడుతున్నావు బే?
ఎట్లా వాళ్ళు ఉన్నారు అబ్బే, ఆగు.
ఆడు ఏం మాట్లాడుతున్నా ముడ్డాడు గిడ్డాడు అనుకుంటా.
పైసల కాడ మాత్రం దెంగుతాడు మరి.
ఆగురా, పొద్దున చెప్తీయారా మీకు, పొద్దుగాల మాట్లాడుండ్రా.
మరి ఆడేగానో ఇస్తున్నాడు ఇప్పుడు మీకు.
ట్రాన్సాక్షన్, అరే ట్రాన్సాక్షన్ అయితే చూడండి రా, పొద్దున ఆగురా, కొంచెం సేపు ఓపిక పట్టరా. ముడ్డగాడు అంటే అని కోపం రాదా? నడరా నువ్వు నడు.
ఆడు ఏం మాట్లాడుతున్నాడా మళ్ళా?
నడరా ఓరి.
ముడ్డగాడు గుడ్డగాడు అని మంచిగా మాట్లాడుకున్నాలే. ఏం మీరు దోస్తాను ఎప్పటికి ఒకతాను ఉంటారు, అట్లా మాట్లాడుకుంటే ఎట్లా?
ఇప్పుడు పైసలు పోయినా ఆయన, మరి పైసలకి ఏం చేద్దాం?
పైసలు నేను పొద్దుగాల ఇస్తారా? నీవు పైసలు పోతే నా పైసలు ఇస్తా సరేనా? అని బ్యాంకులోకి రాకపోతే నా పైసలు ఇస్తా.
నేనేం చేస్తాను ఆనికి కూడా నేను.
ఇప్పుడు మరి కొట్లాడతారా? నేను నువ్వు ఇంటికి వెళ్ళి అట్లా
ఏ నాకు రాలేవురా, ఏ పైసలు రాలేవు, ఇయ్య ఏం చేసుకుంటా చేసుకో.
ఏ
అన్న
ఆగు,
ఆగరా
కూడా ఇయ్యకనా, నువ్వు కూడా ఇయ్యకనా.
ఆగు.
ఆగరా.
అరే ఆగరా, దిమాగ్ ఖరాబ్ చేయకు. పైసలు ఇప్పిస్తారా నేను, టెన్షన్ పడకు, అర్థమైందే? ఊర్లోకి సప్పుడు దగ్గర ఇంటికి నాడు, పొద్దుగాల మాట్లాడుకుందాం, మేము మాట్లాడుకుందాం.
సరే,
నాడు నువ్వు కూడా నాడు, గుద్దున నుంచుకొని ఇంటికి నాడు నాడు నాడు.
నాకు ఇక్కడ పన్ను చేను కాడికి పోతా.
సార్ మరి అక్కడ వెళ్ళిపోయి మళ్ళీ ఆన్ మీదకి ఎందుకు వస్తున్నావు? నడు మీరు నడు. రా. మీరు అవుల పుగ్గాలన్నారేం బే, ఏ పడి కొట్లాడుకుని ఉంటారు? పైసలు ఎవడేసుకోమన్నాడు? ఏం దావత్లు చేసుకుంటున్నారు రోజు? అవుల వాళ్ళ లేక చేస్తారు మొత్తం. కూర్చో బండి మీద కూర్చో, కూర్చోరా అలా కూర్చో. పక్కన ఉంటావు నీకు కూడా దిమాగ్ లేదు. అదే పైసలు వేపిస్తున్నాడు అన్నా చెప్పనీకి రాదా? అంతా అయిపోయినాక కొట్లాడతారేం బే, మెంటల్ వాళ్ళు ఉన్నారా?
Toma, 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 vai, toma, rajadão.
Olha o bico do fuzil.